Hello guys, welcome back to our channel. ఈరోజు నేను Ma Athamma చేసిన రొయ్య పొట్టు కారం రెసిపీ చూపించబోతున్నాను. సో దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఇంకా చాలా చిన్న సైజ్ అయిన రొయ్యలు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత చిన్న సైజ్ రొయ్యలు అయితే ఈ కారంకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోవాలి. ఆ పాన్ కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లో మనం ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను తీసుకోవాలి. ఇది చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. అవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవచ్చు. నెక్స్ట్ మనము ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీరాని యాడ్ చేసుకుంటున్నాం. ఈ జీలకర్ర కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఇదే పాన్లోకి ఒక 10 to 15 red చిల్లీస్ని తీసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న రొయ్యల క్వాంటిటీకి ఈ ఎండుమిరపకాయల క్వాంటిటీ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఒక 8 to 10 garlic క్లోవ్స్ని, వెల్లుల్లిని ఈ ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. మనం దీన్ని పక్కకు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఎండు రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి ఇదే పాన్ పైన. ఫస్ట్ Ma Athamma వచ్చేసి ఈ ఎండు రొయ్యల్ని ముందుగా వాష్ చేసి ఎండలో డ్రై చేశారు. దీంట్లో కాస్త డస్ట్ అనేది ఉంటుంది. సో మనం ఒక 2 to 3 times wash చేసుకొని వీటిని ఎండలో ఎండపెట్టుకుంటే ఇవి మళ్ళీ డ్రై అయిపోతాయి. దాని తర్వాత మనం దీన్ని పాన్లోకి తీసుకొని కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం బౌల్లోకి తీసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న ఎండు మిరపకాయలని మిక్సీలోకి తీసుకోవాలి. ఇందులోనే మనం రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఈ కారంకి మనము ఈ రాళ్ళ ఉప్పును వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మనం ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. దాని తర్వాత ఇందులోనే మనము ఫ్రై చేసిన ధనియాలు, జీలకర్ర ఇంకా వెల్లుల్లిని వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కాస్త పేస్ట్ లాగా అవుతుందండి, ఎందుకంటే మనము వెల్లుల్లిని వేసుకున్నాం కదా, దాని పచ్చితనం వల్ల ఇది కాస్త దగ్గరకు అవుతుంది. దీన్ని మనం నెక్స్ట్ తీసేసిన తర్వాత ఇందులోకే మనం ఫ్రై చేసుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రొయ్యలు మిక్సీలో బాగా గ్రైండ్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న కారం పొడిలోకి ఈ రొయ్యల్ని యాడ్ చేసేసుకోవాలి.
నెక్స్ట్ మనం హ్యాండ్ని యూస్ చేస్తూ ఈ కారం పొడి ఇంకా రొయ్యలు బాగా మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి మనము స్పూన్ యూస్ చేస్తే అంత బాగా మిక్స్ అవ్వదండి. సో మనం హ్యాండ్ యూస్ చేసే ఈ పొడిని మనం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మన రొయ్య పొట్టు కారం అనేది ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది. ఇది మనం ఒక డ్రై కంటైనర్లోకి తీసుకొని మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు ట్రై చేసి ఉండకపోతే ఈ రెసిపీని పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్.